సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికలు వస్తున్నాయి. తినేటోడు తినాలి, తాగేటోడు తాగాలి.
రాములు తాత నాయకత్వం! రాములు తాతకే! రాములు తాత నాయకత్వం! రాములు తాతకే! రాములు తాత నాయకత్వం!
తమ్ముడు నమస్తేరా. ఈసారి కూడా మన ఊళ్ళే నేనే సర్పంచ్గా నిలబడబోతానా. ఈసారి కూడా కొంచెం మనం
పోయినసారి సర్పంచ్గా నిలబడి పీకి నువ్వు కట్టలు కట్టినావని మళ్ళీ ఈసారి వచ్చి నేను సర్పంచ్గా నిలబడదాను, నాకు ఓటేయ్ అని చెప్తాను. ముసలోడా, నడు పీకో ఇడికెళ్ళి నువ్వు. అది కాదే సర్పంచ్ సాబు, నువ్వు పోయినసారి మా వాడకట్టకు సీసీ రోడ్ ఎత్తాను, కనీసం మొరం కూడా పోయలే. మళ్ళీ నువ్వు ఈసారి వచ్చి నాకు ఓటేయని ఎట్లా అడుగుతానవే?
నా బొచ్చుల రోడ్డు పోతేంది పోయకుంటేంది, ఓట్లు 5 ఏళ్ళకోసారి వస్తాయి, వచ్చినప్పుడే అన్ని విధాలా వాడుకొని వదిలిపెట్టాలి.
కొంతమంది ఇటువంటి తాల్తు పచ్చి ఓటర్లు ఉంటారా, ఎవరిని ఎట్లా చూసుకుంటే మనకు ఓట్లు పడతాయి అనేది అన్ని చూసుకోవాలి. నా అనుభవంలో ఇటువంటి ఓటర్లను ఎంతమంది చూడలేదురా. <laughs> దారి.